ఏ నక్షత్రం రోజున కోటి సోమవారంగా పిలుస్తారు అనే ప్రశ్నకి, కోటి సోమవారం ఎప్పుడు వస్తుంది అనే ప్రశ్నలు మనలో వస్తూ ఉంటాయి. ఆ ప్రశ్నలకు సమాధానం చక్కగా ఇక్కడ చెప్తున్నారు, తెలుసుకుందాం. గుర్తు పెట్టుకోవాలి, మళ్ళీ మా మళ్ళీ ఈ ప్రశ్న మనకు రాకూడదనమాట. నేడే చాలా విశేషమైన కోటి సోమవారం. నేడు చేసే స్నాన దాన ఉపవాసం ఏదైనా కోటి రెట్లు అధిక ఫలాన్ని ఇస్తాయి ఆ రోజు. ఉపవాసము అంటే దగ్గరగా ఉండటం అని అర్థం. దగ్గరగా ఉండటం అంటే పర్వదినాల్లో ఉపవాసం ఉండటం అంటే భగవంతుడికి దగ్గరగా నివసించటం అని అర్థం. ఉపవాసం ఉండాలనుకున్న రోజు దేవునిపై మనసు పూర్తిగా లగ్నం చెయ్యాలి. ఆహార పానీయాలను తీసుకోకుండా, లేకపోతే కొద్ది మొత్తంలో తీసుకుని భగవన్నామ స్మరణ చేస్తూ గడపాలి. కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున కోటి సోమవారంగా పిలుస్తారు. కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది. అందులోనూ శ్రవణ నక్షత్రం అంటే ఆధ్యాత్మిక పరంగా ఆ రోజును ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ మాసంలో భక్తులు భక్తి శ్రద్ధలతో అన్ని సోమవారాలు ఉపవాసం ఉండటం ఆనవాయితీ. ఈ ఏడాది కార్తీక మాసంలో నవమి తిథి శ్రవణ నక్షత్రం రోజున గురువారం రావడం అరుదు. ఆధ్యాత్మిక పరంగా ఎంతో విశిష్టమైన ముహూర్తంలో వస్తున్నందున ఈ గురువారాన్ని కోటి సోమవారంగా కోటి సోమవారంగా భావిస్తారు. ఈరోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుందని పెద్దలు చెప్తారు. వీటిని సూక్ష్మంలో మోక్షం అంటారు. మరి ఒక్కరోజు ఒక కోటి సోమవారం ఉపవాసం ఉంటే మరి కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుందని చెప్తున్నారు కదా. ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం ఒకటి ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ముప్పైవ తేదీన మధ్యాహ్నం రెండు పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. మన పురాణాలు మరియు సంప్రదాయాల ప్రకారం ఏ తిథి అయినా సూర్యోదయం తర్వాతే ప్రామాణికంగా తీసుకోవాలి. కనుక ఈ సంవత్సరం కోటి సోమవారం ముప్పైవ తారీఖు గురువారం రోజున జరుపుకోవాలి. ఈరోజు ఉపవాసం ఉంటూ శివాలయాలను సందర్శించుకోవటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది.
సాయంత్రం ప్రదోషకాల సమయంలో దీపారాధన చేయాలి. కార్తీక మాసంలో నదీ సముద్ర స్నానానికి ఎంతో ప్రత్యేకత ఉంది. నదీ స్నానం అనంతరం ఉపవాసం ఉండటం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ పూజ, వన సమారాధనలు ఈ నెల పొడవునా ఆచరిస్తారు. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదులు, చెరువుల్లో నివసిస్తాడని విశ్వసిస్తారు. అందుకే ఈ మాసంలో నదీ స్నానానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. నదీ స్నానం కుదరనప్పుడు కార్తీక మాసంలో అన్ని రోజుల్లోనూ సూర్యోదయానికి ముందే చన్నీటి స్నానం చేయాలి. గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా, తపతి, సింధు నదులను స్మరించుకోవాలి. ఇది కోటి సోమవారం యొక్క విశేషం. అది ఎప్పుడు వస్తుంది, దాని ఫలితం ఏమిటి అనేది చక్కగా మనం ఈ రోజున తెలుసుకున్నాం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.